Team India star fast bowler Mohammed Shami టీమిండియాలో re entry ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు. ఆస్ట్రేలియాతో ప్రతిష్టాత్మక టెస్టు సిరీస్కు దూరమైన ఈ సీనియర్ బౌలర్ ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కి సెలెక్ట్ కాబోతున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ సందర్భంగా మహమ్మద్ షమి చివరిసారిగా టీమిండియా తరపున బరిలోకి దిగాడు. సొంత గడ్డపై జరిగిన ఈ ఐసీసీ టోర్నీలో ఈ పేసర్ ఏకంగా ఇరవై నాలుగు వికెట్లు పడగొట్టాడు. చీలమండ నొప్పి వేధిస్తున్న బంతితో మైదానంలో దిగి ప్రత్యర్థులకు వణుకు పుట్టించాడు. అద్భుత ప్రదర్శనతో టీమిండియా ఫైనల్కు చేరడంలో కీలక పాత్ర పోషించాడు. వరల్డ్ కప్ ముగిసిన తర్వాత షమి చీలమండ గాయానికి శస్త్రచికిత్స చేయించుకున్నాడు. అనంతరం బెంగళూరులోని ఎన్సీఏలో పునరావాసం పొందాడు. దాదాపు ఏడాది తర్వాత దేశీ T twenty tournament Syed Mushtaq Ali trophy సందర్భంగా బెంగాల్ తరపున బరిలోకి దిగాడు. ఈ టోర్నీలో మొత్తంగా తొమ్మిది మ్యాచ్లు ఆడిన షమి పదకొండు వికెట్లు తీసి సత్తా చాటాడు. తద్వారా పొట్టి ఫార్మాట్లో ఓవరాల్గా రెండు వందల ఒక్క వికెట్లు పూర్తి చేసుకున్నాడు. అప్పటికే ఆసీస్తో team India Border Gavaskar trophy series మొదలుపెట్టగా కనీసం మూడో టెస్టు నుంచైనా షమి జట్టుతో చేరతాడనే వార్తలు వచ్చాయి. కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం షమి గాయంపై స్పష్టత లేదని, అతడి ఫిట్నెస్ గురించి తమకు పూర్తి సమాచారం లేదని పేర్కొన్నాడు. దీంతో షమి ఆసీస్తో ఆడలేదు. కానీ ఇప్పుడు షమి ఫిట్గా ఉన్నాడని సమాచారం. ఇంగ్లాండ్తో జరిగే వన్డే సిరీస్కి సెలెక్ట్ అయ్యే జట్టులో షమి ఉంటాడని తెలుస్తుంది. ఫిబ్రవరిలో ఛాంపియన్స్ ట్రోఫీ ఉన్న నేపథ్యంలో ఇంగ్లాండ్తో జరిగే వన్డే సిరీస్ కీలకం కానుంది. అందుకే ఇంగ్లాండ్ సిరీస్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా షమి ఉంటాడని వార్తలు వస్తున్నాయి. షమి వస్తే టీమిండియా పేస్ విభాగం బలంగా మారుతుంది. ఇక క్రికెట్ ఫ్యాన్స్ కూడా షమి టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు టీ ట్వంటీలు, మూడు వన్డేలు జరగనున్నాయి. ఈ సిరీస్ జనవరి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. ఒక రకంగా ఈ ద్వైపాక్షిక సిరీస్ ఇరు జట్లకు ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు సన్నాహక మ్యాచ్లుగా ఉపయోగపడుతుంది. భారత పర్యటన కోసం ఇప్పటికే ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు తమ జట్టును ప్రకటించింది. జోస్ బట్లర్ నాయకత్వంలో పదిహేను మంది సభ్యులు గల బలమైన జట్టును ఎంపిక చేసింది. ఇటీవల జరిగిన సిరీస్లలో సెంచరీల మీద సెంచరీలు బాదేస్తున్న వెటరన్ క్రికెటర్ జో రూట్ తిరిగొచ్చాడు. భారత జట్టును త్వరలో ప్రకటించాల్సి ఉంది. టీ ట్వంటీ సిరీస్కు సూర్యకుమార్ యాదవ్, వన్డేలకు రోహిత్ శర్మ కెప్టెన్లుగా చేసే అవకాశం ఉంది. ఈ సిరీస్ అనంతరం ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. కాబట్టి ఇంగ్లాండ్ సిరీస్తో షమి టీమ్ ఇండియాలోకి రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.